నా పేరు భరత్ అండి. మాది నెల్లూరు డిస్టిక్ సూళ్లూరుపేట. మేము ఈ spirulina యూనిట్, ఈ పర్టికులర్ యూనిట్ స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అవుతుంది. ఫస్ట్ మేము దిగే ముందు మార్కెటింగ్ చూసుకోవడం జరిగింది. అంటే నేను లాక్డౌన్లోనే ఇది స్టార్ట్ చేశాను. సో అసలు స్టార్ట్ చేసే ముందు ఎక్కడ అంటే దీని యూసేజ్ ఏంటి, ఎవరు వాడుతున్నారు, ఇవన్నీ తెలుసుకోవాల్సి ఉంటుంది. నేననే కాదు, ఎవరు స్టార్ట్ చేసే ముందైనా ఏ ప్రోడక్ట్ అయినా మార్కెటింగ్ చూసుకొని తర్వాత స్టార్ట్ చేయాలి. ఈ spirulina వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, యూజెస్ ఉన్నాయని తెలుసు, కానీ బట్ ఎవరు వాడతారు ఏంటని క్లారిటీ లేదనమాట. సో అది రీసెర్చ్ చేసి ఒక ప్రాన్ కల్టివేషన్లో, ఫిష్ కల్టివేషన్లో వాడతారని తెలిసి, సో వాళ్ళని అప్రోచ్ అయ్యి టెన్ మెంబర్స్ అప్రోచ్ అయ్యామంటే దాంట్లో కనీసం ఒక్కరన్నా పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. సో ఆ ఒక్కరు ఇంకొక ఇంకొకరిని తీసుకొస్తారు. అట్లా మార్కెటింగ్ చేసుకోవడం బట్టి మేము మార్కెట్లో సస్టైన్ అవుతున్నాం. అండ్ దీని విషయానికి వచ్చాయండి, ఈ యూనిట్ ఒక కెపాసిటీ వచ్చి సిక్స్టీ కేజీస్ అండి. ఈచ్ పాయింట్ థర్టీ కేజీస్, మాది రెండు పాయింట్స్ ఉన్నాయి కాబట్టి సిక్స్టీ కేజీస్ కెపాసిటీ అండి. మా ప్రోడక్ట్ ఎలా ఉంటుందంటే అండి, మేము అంటే మేము spirulina స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు spirulina స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు అసలు ఎలా స్టార్ట్ చేయాలి, మాన్యువల్గానా అంటే అవన్నీ చూసామన్నమాట. చాలా చాలా మోడల్స్ చూసాం. బట్ మాకు అనిపించింది ఏంటంటే స్టార్ట్ చేసే ముందు లేబర్ వర్క్ లేకుండా ఫుల్గా ఆటోమేటిక్తో చేద్దాం అనేసి ఈ యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. Which is fully automatic అనమాట. అంటే ఆటోమేటిక్ అంటే అంత లేబర్ అవసరం ఉండదు నార్మల్ వాటితో పోలిస్తే. అలాగే ఫస్ట్ అసలు మేము ప్రొడక్షన్ స్టార్ట్ చేసాము, బాగానే ఉంది ప్రొడక్షన్ అంతా. నెక్స్ట్ మార్కెటింగ్లోకి వచ్చేసరికి మా మాకు పెద్ద కష్టాలన్నీ మార్కెటింగ్లోనే ఎదురయ్యాయి అనమాట. స్టార్టింగ్ అసలు ఎవరు కొంటారో తెలీదు. నెక్స్ట్ మేము గూగుల్లో రీసెర్చ్ చేసి అసలు కంపెనీస్ ఏ వాడుతున్నాయి వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యి, అలా మేము ఒక దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ కంపెనీస్ అప్రోచ్ అయితే అందులో ఒకటి రెండు కంపెనీస్ మాకు ఆర్డర్ చేయడం జరిగిందనమాట. సో అలా మా మార్కెటింగ్ మూవ్ అవుతుంది. మా మంత్లీ కెపాసిటీ వచ్చి వన్ ఎయిటీ కేజీస్ డ్రై అండి. సో మేము ఇదే కాకుండా మా బయట ప్రొడక్ట్స్ ఉన్నాయి, అంటే మా నాకు తెలిసిన వాళ్ళు, సో అలా మా ప్రొడక్ట్స్ అన్నీ మార్కెటింగ్ చేసుకోవడానికి we are we are well and good in now in market అనమాట. మేము మార్కెటింగ్ ఫస్ట్ ఎవరికైనా సజెస్ట్ చేసే ముందు, నేను ఎవరికైనా పెట్టాలని అన్న ముందు ముందు మీరు మార్కెటింగ్ చూసుకోండి. అంటే మార్కెటింగ్ పరంగా ఎవరు వాడుతున్నారు ఏంటి అని చూసి తర్వాత మీరు ప్రొడక్షన్లోకి దిగండి. ప్రొడక్ట్ విషయానికి వస్తే మా ప్రోడక్ట్ వచ్చి అంటే spirulina లో spirulina అనేది సూపర్ ఫుడ్ అండి. సో దీంట్లో మన ప్రోటీన్ కంటెంట్ వచ్చి సిక్స్టీ ప్లస్ ఉంటుంది. మీ ఇంకా మిగతా వాటిలో చూసుకుంటే అజోలా వీటన్నిటిలో చూసుకుంటే జస్ట్ ట్వంటీ పర్సెంట్ అవి ఇవి ఉంటాయన్నమాట. సో ఇది ఇది వాడిన తర్వాత ఏంటంటే natural growth, natural immunity power వస్తుందన్నమాట. అది హ్యూమన్స్కైనా సరే, ఆక్వాఫీల్డ్లో అయినా సరే. అంటే ఇదేంటంటే జస్ట్ మనం తీసుకునే గ్రామ్స్ చాలు, ఒక్కొక్క గ్రామ్ వాల్యూ అంత ఉంటుంది ప్రోటీన్ ఒక్కొక్క. సో మనం తీసుకునేటప్పుడు మనము హ్యూమన్ కన్జంప్షన్ కూడా క్యాప్సిల్స్ అలా వాటికంటే కూడా పౌడర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం అనమాట. సో ఇది మనం మనము మన మార్కెట్ మన ప్రొడక్ట్స్ కూడా కెపాసిటీ ఇది. మనం దీనికి ఇది గ్రో చేయడానికి చాలా వే చాలా ఫార్ములాస్ ఉన్నాయి, చాలా ఇది ఉన్నాయండి. మనం వాడేది ఏంటంటే ఎక్కువ కెమికల్స్ వాడకుండా, ఎక్కువ యాసిడ్స్ వాడకుండా నార్మల్ మెథడ్లో వాడతామన్నమాట. సో అందువల్ల హ్యూమన్ కన్జంప్ చే చేయొచ్చు.
Even we consume spirulina of our farm. Aqua ఏంటంటే అండి, ఆక్వాలో నార్మల్గా రొయ్యలకి వాటి చేపలకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుందండి. సో spirulina ఏం చేస్తుందంటే ఇమ్యూనిటీ పవర్ బూస్టప్ చేసి వాళ్ళ బాడీని ఈజీగా గ్రో అయ్యేదానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందువల్ల ఆక్వాలో బాగా యూజ్ అవుతుంది. ఇది చాలా ఫీడ్ కంపెనీస్లో కూడా మిక్స్ చేస్తారు. బట్ అది కాకుండా నేను ఫార్మర్స్కి సజెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళ ఫీడ్లో యూజ్ చేసుకోమని, అంటే వాళ్ళ ఫీడ్లో మిక్సింగ్ చేసి యూజ్ చేయమని సజెస్ట్ చేస్తాము. సో ఇది చాలా మంచిదండి ఆక్వా ఫీల్డ్కి. జాబ్ చేస్తున్నప్పుడు ఇంకా సరే లాక్డౌన్ వచ్చింది, ఇంటికి వచ్చేసాం, ఇక్కడ ఏదైనా స్టార్ట్ చేయాలి అన్న కాన్సెప్ట్తో నేను యూట్యూబ్లో అలా గూగుల్లో రీసెర్చ్ చేస్తూ ఉండగా ఇది దొరికిందనమాట. సో అలా మనం స్టార్ట్ చేయాలన్నప్పుడు మార్కెటింగ్ ఉండాలి కదా అని ఫస్ట్ ఒక ఫోర్ మంత్స్ మార్కెట్ మీద రీసెర్చ్ చేయడం జరిగింది. సో మాకు నమ్మకం వచ్చింది మేము చేయగలము అన్న అన్న తర్వాతే మేము స్టార్ట్ చేసాం. ఫస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి మార్కెటింగ్ ఎత్తుక్కోలేదండి. సో ఎవరు కానీ ఫస్ట్ మార్కెటింగ్ చూసుకోండి, తర్వాతే ప్రొడక్షన్లోకి రండి. ప్రొడక్షన్ అనేది మనం పదివేలతో కూడా స్టార్ట్ చేయొచ్చండి, ఒక చిన్న పాండ్ పెట్టుకొని. ఇప్పుడు మన మన యూనిట్ చూస్తే మనది రెండు పాండ్స్ అండి, which is one thirty one thirty feet long length plus twenty two feet width అండి. సో ఇది రెండు ట్యాంక్స్ కన్స్ట్రక్షన్ చేయడానికి మాకు ఫోర్ ల్యాక్స్ అయింది. సో మీరు టెన్ థౌసండ్తో కూడా స్టార్ట్ చేయొచ్చండి, ఒక టెన్ ఇంటూ టెన్ ఫీట్ పాండ్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. సో అది కంప్లీట్గా మన దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మేము సజెస్ట్ చేసేది ఏంటంటే చిన్న పాండ్ కన్స్ట్రక్ట్ చేసుకొని దాన్ని మార్కెటింగ్ పెంచుకుంటూ మీ ప్రొడక్షన్ కూడా పెంచుకోండి. సో ఇది మేము సజెస్ట్ చేసే బెస్ట్ టిప్ అనమాట. నార్మల్ ఈ ఈ స్పైరులినాకు వచ్చేసరికండి మార్కెటింగ్ పెద్ద సమస్య అండి. ఎందుకంటే ఒక కొత్త ప్రోడక్ట్ని మనం మార్కెట్లోకి తీసుకొస్తున్నామంటే జనాలు చాలామందికి అవేర్నెస్ ఉండదు. మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసి చేసి మనం అవేర్నెస్ క్రియేట్ చేసి మన దగ్గర కొంచెం కస్టమర్స్ని పెట్టుకోగలిగితేనే మార్కెట్లో సస్టైన్ అవ్వగలుగుతాం. సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి మార్కెటింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు ఎలా చేస్తున్నారంటే వాళ్ళు అవేర్నెస్ చేసుకొచ్చి వాళ్ళ అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో వాళ్ళు సస్టైన్ అవ్వగ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఒకే కస్టమర్ బేస్ని నమ్ముకోకుండా వేరే వేరే ఫీల్డ్స్లో ఎక్కడ spirulina వాడుతున్నారు అవన్నీ సర్చ్ చేసి మార్కెటింగ్ చేసుకుంటేనే వాళ్ళు ఈ పొజిషన్లో ఉన్నారు. అలాగే చాలామంది మూసేసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటే మార్కెటింగ్ చేసుకోలేక. ప్రొడక్షన్ ఏముందండి, చాలా సింపుల్ అండి. పొలంలో కష్టపడ్డట్టు అంతసేపు ఏం కష్టపడలేదు, just three four hours work. కానీ మెయిన్ మార్కెటింగ్ అండి. మార్కెటింగ్ చూసుకోగలిగితే మీరు ఎంత పెద్ద ప్రొడక్షన్ అయినా చేసుకోగలరు. సో ఇది కంప్లీట్గా మార్కెటింగ్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. మీరు మార్కెటింగ్ చేసుకోగలిగితే ఎంత పెద్ద ప్రొడక్ట్ ఎంత పెద్ద యూనిట్ అయినా స్టార్ట్ చేయొచ్చు. అసలు సక్సెస్ చాలామంది పెట్టి తీయేశారు కదా అని అన్న అడుగుతారు. మెయిన్ మార్కెటింగ్ చేసుకోగలిగితే వాళ్ళు ఎందుకు తీసేస్తారు? ప్రొడక్షన్ వైజ్ ఏ ప్రాబ్లం లేదండి, ఏ ప్రాబ్లం లేదు, ఏ లాస్ రాదు.
నమస్తే అండి, నా పేరు రవీంద్రారెడ్డి, మాది నాయుడుపేట మండలం పండ్లూరు గ్రామం. ఇక్కడ భరత్ రెడ్డి గారు spirulina సాగు చేస్తున్నారని తెలిసి చూడడానికి వచ్చామండి. ఇది మాకు అనుకూలంగా ఉంటే మేము కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. మాకు పండ్లూరులో పొలం ఉంది, కాకపోతే అక్కడ వేరే రకాల పంటలు కూరగాయలు ఏమైనా వేయాలంటే కొన్ని అడవి పందులు, జింకలు, కోతులు ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కువ నష్టాలు వస్తున్నాయి. అందుచేత ఇలాంటివి ఏమైనా సాగు చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. గత సంవత్సరం నుంచి కొంత వస సాగు చేస్తున్నాము. అదైతే కొంచెం పశువులు, పందులు ఇబ్బంది చేయట్లేదు.
అలాగే ఇప్పుడు ఇది కూడా బాగా లాభసాటిగా ఉంటే చూడడానికి వచ్చున్నామండి. చూసి వివరాలు తెలుసుకుని ఏదైనా బాగుందనిపిస్తే దీన్ని కూడా సాగు చేయాలనుకుంటున్నాము. ఇదైతే డిమాండ్ బాగుంది ప్రస్తుతం మార్కెట్లో. ఇది ఫుడ్ సబ్సిడీ సబ్సిడరీ గాను, రొయ్యల గుంటల మేతగాను, కోళ్ళ ఫారాల్లో కూడా ఫీల్డ్లో కలుపుతున్నారు. డిమాండ్ అయితే బాగానే ఉంది కాబట్టి సాగు చేయాలనుకుంటున్నాము.